ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చరిత్రలో ఒక సువర్ణ సువర్ణాక్షరాలతో రాయాల్సిన పరిస్థితి ఈరోజు అఖండ విజయం, కనీసం సింగిల్ డిజిట్కి వచ్చేసిన ఒక పరిస్థితిని తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రజలకి, అదే రకంగా ఆత్మకూరు నియోజకవర్గంలో ఆనం రామనాయుడు గారిని అఖండ విజయం చేకూర్చిన ఆత్మకూరు యొక్క నియోజకవర్గ ప్రజలకి, మరియు నెల్లూరు జిల్లాలో మన యొక్క ఎం ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కూడా అఖండ విజయం తీసుకొచ్చిన ఆత్మకూరు ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదే రకంగా సంగం గ్రామంలో, సంగం మండలంలో చరిత్రలో లేని సంగం గ్రామంలో సుమారు ఎంపీకి అయితే పదమూడు వందల చిల్లర, అదే రకంగా ఎమ్మెల్యేకి వెయ్యిన్ని చిల్లర చరిత్రలో లేనటువంటి విజయాన్ని సంగం గ్రామ ప్రజలు తెలుగుదేశం అభ్యర్థులకి ఇవ్వటం జరిగింది. ఇదే రకంగా గతంలో కొంతమంది కొంతమంది ఈ యొక్క గ్రామంలో వైసీపీ నాయకులు పిచ్చి పిచ్చి ప్రేలాపాలు పేలున్నారు. వాళ్ళందరూ కూడా ఆ రోజు ఏదో అయిపోతుంది, ఏదో చేస్తామని చెప్పారు. వాళ్ళందరికీ ఎందుకంటే వాళ్ళు రకరకాలుగా మాట్లాడారు. అయినప్పటికీ కూడా సభ్యతగా సభ్యతగానే మేము మాట్లాడుతున్నాం, అసభ్యకరంగా మాట్లాడే ఉద్దేశంతో సభ్యతగా మాట్లాడుతున్నాం. ఆ రోజు మేమేదో అమ్ముడు పోయామని, అమ్ముడికి ఏదో చేసామని చెప్పి లేనిపోని విమర్శలు చేశారు. అటువంటిది వాళ్ళకి సరైన గుణపాఠం వాళ్ళకి సరైన గుణపాఠం ఈ యొక్క సంగం గ్రామ ప్రజలు, సంగం మండల ప్రజలు తెలుగుదేశానికి అఖండ విజయాన్ని చేకూర్చి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది ఎప్పుడు కూడా ఈ పిచ్చి పిచ్చోళ్ళకి సమాధానం చెప్పదలుచుకోలేదు. అయినప్పటికీ అంత అయిపోయింది కాబట్టి ఒక్క తడవ ఈ పిచ్చి కుక్కలకి సమాధానం చెప్పాలని చెప్పి చెప్తున్నాను. ఈరోజు ఈ యొక్క సంఘం ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. సంగం మండల ప్రజలకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.